క్షమించాలి క్షమించాల్సినంత తప్పు నువ్వేం కి ఎంట్రీ పంపడానికి నిన్న లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే ఎలాగమ్మా యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈసారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయద్దు కానీ టైం అయ్యో హరిశ్చంద్ర ఈ నిజం చెప్పే నీచ గుణం నాకు ఎందుకు ఇచ్చావు తండ్రి టైం అయిపోయిందట నా పెయింటింగ్ ఎగ్జిబిట్ చేయడానికి ఒప్పుకోనంటే మంచిది విజయ్ నీ స్థిరభిప్రాయం వెనుక ఉన్న సీక్రెట్ ఏమిటి అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్ట్ వస్తారు అనిత పెయింటింగ్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక నడుస్తూ ఉంటుంది అందుకే ఒప్పు లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకు వచ్చే పేరేమో గాని తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు బూడులేని గుడ్డు ఒట్టిపోయిన గొడ్డు వదిలిపోని జిడ్డు ఇది సూపర్ ఈ పిల్లలు లడ్డు లేదా జాము లేని బ్రెడ్ ఉంది అమ్మాయిని పూజ లేని నీ మాట నేర్పుతాదా ఈ ఐస్ అదే నాకు అంత అదృష్టం ఏడుస్తూ మోహన్ సేవ ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయబాబు అని తమ్మల జంట సందా భాతలాగా మేఘడా ఉలవచారు లాగా భలే ఉందండి గుడ్ ఈవినింగ్ అనిత అనిత అ

ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు మరి నాతో రానున్నావుగా అయితే నా కాల్ పట్టుకో సరి సరీ కదా ఓకే టూ మినిట్ టూ మినిట్స్ రెడీ ఏ కలర్స్ పడారు యూజువల్ గా బ్లూ ఎల్లో కలిపితే గ్రీన్ వస్తుందిగా మేడం బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమనైన్ లో కలిపి ఈ టింట్ రప్పించాం థ్యాంక్ యూ అది ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు ఆడుతున్నావా అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉందేంటి కాదు నువ్వు చేస్తున్నా ఏమిటి

ఆఖరికి ఢిల్లీలో ఉన్న మా ఎండీ గారికి ఫోన్ చేశాడు ఆయన కూడా చేతులు ఇచ్చేశాక స్పాన్సర్స్ ను పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ ఈ మూడు అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా

లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన మీ సానిత ఏంటి నాన్న తనే లంచ్ రమ్మన్నాను వచ్చిందా రావటం అయింది తనే వంట చేస్తానని నడిపించి వంటింట్లో దూరటం అయింది అనిత వంట నాకెందుకు ఇంత అన్యాయం చేస్తావు అన్యాయం అంటే నీకేం ద్రోహం చేశాను నువ్వు ప్రాణత్యాగాలు ఉడికట్ నీ పాకశాస్త్ర ప్రావీణ్యం గురించి మా నాన్నకి వివరిస్తున్నా నాన్న ఎవడైనా సరే కట్టితో పుడచడం

గారి పక్కన ఓ సారీ సారీ అమ్మాయి గారు పాలేండి అబ్బాయి గారు సేమ్యా అండి మీరు పడతారు వేసేసారంటే నేను జీడిపప్పు యాలికాయలు వేసేసి పాయసం తయారు చేసి తెరిపిస్తుందండి ఈ భావన నాకు అర్థమైంది కానీ నువ్వు వెళ్ళి భోజనాలు పట్టించు మిగతా గ్రంథం నేను నడిపిస్తా నాన్న ఏనాన్నా మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా ఆ ముచ్చట కూడా జరిపించేస్తే ఏ ముచ్చుటన్నా అది ఏమిటో అది నువ్వు నేను చెప్తున్నా కదా ఏం లేదురా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని ఎందుకు ఇప్పుడు లవర్స్ అనుకుంటావా ప్రేమించుకోవట్లేదా మరి మీరిద్దరు కలిసి తిరుగుతున్నారు కదా ఫ్రెండ్షిప్ గా మూవ్ అవుతున్నారు కదా అంటే అన్న టైపా కాదు పోని అక్క తమ్ముడు టైపా అయ్యి బాబోయ్ ఏది కాకుండా ఒక ఆడ మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి అసలు అది ఎలా కుదురుతండి మగా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దారి ఆడ ఆడా మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దారి ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి మట్టి బుర్రా అర్థం కాదు కానీ వెళ్ళి పని వాడే కాదురా ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరు ఒప్పుకోరు ఎందుకు ఒప్పుకోరు ఏ ఫ్రెండ్షిప్ పాత్ర బంధం కదా ఇన్ఫాక్ట్ తన భావాలు నాకు నా భావాలు తనకు నచ్చుతాయి ఫ్రెండ్స్ అని మీరు చెప్పుకున్న సొసైటీ నమ్మదురా సొసైటీ నమ్మిన అవసరం మాకు లేదు ఇట్స్ నాట్ అవర్ ప్రాబ్లం మీకు ప్రాబ్లం కాదురా నాకు ప్రాబ్లం మీకు ప్రాబ్లం ఏంటి అంకుల్ ఏం లేదమ్మా ఇన్నాళ్ళు నువ్వు నా కోడలు అవుతావని మురిచిపోయాను ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ అవ్వటం వల్ల అది కుదరటం లేదు ఇప్పుడు వీడికి పెళ్ళాన్ని ఎక్కడ వెతకాలని డోంట్ వరీ అంకుల్ విజయ్ కి పెళ్ళం ఎక్కడో పుట్టే ఉంటుంది హలో పెళ్ళం అంకుల్ మీకు కోడల్ని తెచ్చే బాధ్యత నా